PRAJAA TV Telugu news.
ఇంకేమిది?
తీసేసి
కొంచెం దాంట్లో ఫిల్లింగ్ చేసి పెట్టడమే కదా.
చెప్పాను సార్.
నేను ఇదే కదా మీకు మొత్తుకునేది, ఇట్లా చేయొద్దని. అది బాగానే చేశారు, ఇదేమి
అంటే ఇది ఇక్కడ నుంచి కొంచెం పాతది ఎగ్జిస్టింగ్ బిల్డింగ్ కొంచెం కర్వ్ వచ్చింది సార్, దాన్ని డబల్ చేసుకున్నాము.
సార్ ఇక్కడ ప్లాస్టింగ్ చేసి
అట్లా కాదు. దీనివల్ల ఇది ఎవరన్నా మీ ఇంట్లో ఇట్లా చేయించుకుంటావా?
ఓకే.
మరి ఏం లేదు, ఇంక టైల్ వన్ బై వన్ ఊడిపోద్ది.
చేస్తాను సార్. నేను రిమూవ్ చేసి నీట్ చేస్తాను సార్.
రిమూవ్ చేసి పెట్టి ఇవన్నీ స్నానాలకా?
అవును సార్, స్నానానికి అక్కడ టాయిలెట్
అదే మరి అంతే పట్టారు.
కట్ చేస్తాను. ట్యాప్ పెట్టాను, చేసేవాళ్ళు బాగానే నైస్ పెట్టేసి చేస్తాను.
నహాని ట్యాప్స్
మరి కమోడ్ మారుస్తారా? పెట్టారు, కొత్తగా పెట్టారు.
కొత్తది పెట్టాం సార్.
అది ఎక్కడ క్లీన్ అవుతుంది?
నేను మార్నింగ్ చెప్పాను కదా, ఆ కేబుల్ దాని మీద కోత పట్టు చేయాలి. అతనం కాదు, క్లీన్ చేయకపోతే రాదు కదా మళ్ళీ. అది యాసిడ్ వేసి మళ్ళీ డబ్బులు చేయాలి.
కాదయ్యా, అది ఎక్కడ పోతుంది? పోదు.
చేస్తాను సార్ నేను.
ఏం పోదు. ఇది ఎట్లా పోతాయా నాకు అర్థం కాదు.
ఏమన్నా
బాబు, నీకేం చెప్పాను నేను?
సార్ కవర్ చేశాను సార్.
ప్యారలల్ పనులు చేసేటప్పుడు ఇట్లాంటే కదా మరి. ఏమది నీకు ఎన్నిసార్లు చెప్పినా ఇట్లేమయ్యా? ఈ
లేదు సార్, చెప్పి వస్తాను. నేను వచ్చాను సార్, మొన్న చూసి చెప్పాను సార్, క్లీన్ చేస్తాను చెప్పాను సార్. దాన్ని గోతం పట్టేసి చేయమని చెప్పాను.
నాకు నేను ఒప్పుకోను ఇది.
స్టార్టింగ్ నుంచి చెప్పి వచ్చాను సార్. నేను చేయిస్తాను సార్, నేను చేస్తాను.
వేరే కొత్తది పెట్టిస్తా అంటే ఓకే, నేను మాత్రం ఇది ఒప్పుకోను.
ఓకే సార్.
మీకు ఇదే చెప్పి పంపించాను. అందుకే అంతే. ఎక్కడ ఇది నీళ్లు రెండు యాసిడ్ పోయి ఇప్పుడు చూద్దాం పోతుందేమో.
చేపిస్తాను సార్, రేపు నేను ఫోటో సో అది క్లియర్ రాకపోతే మొత్తం కొట్టి పెట్టి మళ్ళీ చేయించాను నాకు.
పోదు బాబు, అది నేను చాలాసార్లు చూసాను కదా, అలా పోదు అది.
సరే సార్.
నేను ఫస్ట్ రోజు చెప్పాను, ట్రయల్ రోజు చెప్పాను, అటువంటి
నీ టైల్స్ కోసం కాదు కదా, రోజు కూర్చునే కమోడ్లో. బాబు ఆయనకి షోకాజ్ చార్జెస్ ఫ్రేమ్ చేయి.
సరే
ఇది మూడోసారి ఆయనకి నేను చెప్పడం, నీ మీద పెడతా ఫ్రేమ్ చార్జెస్ చేయండి.
ఓకే. ఇది పాలు
ఎవరు
ఎవరైనా ఈయన ఉన్నారు, వాళ్ళ స్టూడెంట్ ఉంటారు, ఎవరైనా తెలియదు.
ఎందుకు స్టూడెంట్స్ ఎందుకు పాల్గొడతారు? ఏం తమాషానా స్టూడెంట్స్కి?
కొత్త సార్, దాన్ని తీసేసి మళ్ళీ చేయమని చెప్పాను. కొత్త రిమూవ్ చేసి మళ్ళీ ఏమన్నా.
ఏం లేదు, టైల్ వర్క్ చేసేటప్పుడు పగిలిపోయి ఉంటుంది.
ఈయన అడిగితే నేను వేసినప్పుడు బాగుండింది, నేను వారం రోజులు తినాలేదు దీని దగ్గర పైన అన్నాడు.
ఎట్లా అయితే చేయకూడదని క్లియర్గా చెప్పాను, అట్లానే చేశాను.
లేదు, నేను ఫినిష్ చేస్తాను సార్. నేను ఆల్రెడీ ఒకటి చెప్పు వచ్చాను సార్. మనం ఫైర్ వచ్చి చూసి అందరికి చెప్పాను సార్. మొత్తం పెట్టేసి నీట్గా చేయాలి, నాకు ఎక్కడ డస్ట్ పడకూడదని చెప్పి నేను క్లీన్ చేస్తాను సార్.
బాబు, నీకు 3 డేస్ టైం ఇస్తున్నాను.
ఓకే సార్, నేను ఖచ్చితంగా చేస్తాను సార్.
ఇవన్నీ మార్చి నాకు చేపిస్తానంటే నేను చేపి, లేదంటే నేను రూపాయి కూడా రిలీజ్ చేయను.
లేదు, ఖచ్చితంగా చేస్తాను సార్.
అన్నీ అంతే ఉన్నాయి.
అవునా సార్?
టైల్స్ ఇప్పుడు ఎలక్ట్రికల్ వర్క్ ఏంటి? లైట్స్ లోపల లైట్స్ రావా?
చేస్తాను సార్. లోపల వస్తాయి, తీయాలి సార్.
ఎట్లా వస్తాయి?
కింద కనెక్షన్
సార్ లోపల ఉంది
ఇక్కడ ఉంది సార్ ట్యూబ్ లైట్.
వచ్చి చెప్పు నువ్వు.
సార్, ఉంది
ఇక్కడ ట్యూబ్ లైట్ సార్, ట్యూబ్ లైట్
సార్. లోపల ఇన్స్టాల్ చేశాం సార్. టూ ద్వారా యూజ్ చేసి
ట్యూబ్ లైట్స్ ఉందా?
టూ అంతే
పని చేస్తుందా? లోపల వెలిగిందా?
ఇది పైప్ ఆన్ చేసి,
ఇక్కడ ఏమొస్తుంది?
సార్. టూ లోపల నుంచి పైప్ లైన్ వస్తుంది.
పైప్ ఆన్ చేసి వాటర్ నుంచి ఇది వన్ యూజ్ బాత్రూంలో వాటర్ వస్తుంది సార్. ఇది నేను క్లోజ్ చేస్తాను సార్. పైప్ రోడ్ నుంచి
హ్యాండ్ వాష్ ఎక్కడ చేసుకుంటారు?
హ్యాండ్ వాష్ పెద్ద హ్యాండ్ వాష్ చేపిస్తాను. అక్కడ వచ్చేసి వీళ్ళు బట్టలు ఉతుకోవడానికి ఇక్కడ టబ్ చేసి పెట్టేసి
హ్యాండ్ వాష్ కనెక్షన్ ఉందా? నీళ్ళు ఎలా వస్తాయి లోపలికి? ఎక్కడి నుంచి
పైన ట్యాంక్
పై ట్యాంక్
వస్తాయా? అక్కడికి ఎక్కడి నుంచి?
సార్, బోర్ అక్కడ మోటార్ ఉంది సార్.
నన్ను అడిగితే ఇక్కడ ఒక బయట కడిగేసుకుంటారు.
అక్కడ
అదే మగ్గుతో తీసుకొని అది కట్టుకుంటారు. ట్యాపులు పెట్టండి, పైన జిఐ షీట్ నీడ కోసం. ఓకే, ఒక 4-5 అద్దాలు పెట్టండి. అర్థమైందా?
చేస్తాను.
చెప్పాను, మీరు అదే నోట్ చేసుకోలేదు. ఎప్పుడన్నా చేయండి త్వరగా. ఉంది కదా,
లేవు.
రారా డైలీ వస్తే ఇట్లా ఉండదే అమ్మా. ఎక్కడ ఉంది? బాగుందమ్మా లైటింగ్.
ఇప్పుడు వేయండి
ఏంటి
లైట్.
చందు ఎవరు? ఏడి? అయ్యా, లైట్ పనిచేయదా? మీ దగ్గర సిఎస్ ఫండ్ ఎంత ఉంది?
మామూలు లాస్ట్ మంత్ లైట్ పెట్టించుకోండి. చీకటిగా ఎందుకు ఉండాలా? నీట్గా పెట్టుకోండి. ఎంత ఓపీ వస్తుంది డైలీ? 100 వస్తుంది.
వాటర్ మిలాను రెండు కోకోనట్ ఓఆర్ఎస్ ఒక ట్రైలో పెట్టుకో.
డెలివరీ ఓకేనా? లేడీ డాక్టర్ ఉండి కూడా డెలివరీలు అవ్వకపోతే ఎట్లాగా? మీరు ఎక్కడ ఉంటారు? మీరు అంటే మీరు రావట్లేదు డైలీ. ఆల్టర్నేట్ డే ఒక్కొక్కరు వస్తారు అంతే కదా? వీక్లీ 2 టైమ్స్ వస్తారు. అక్కడ కూడా జరగట్లేదు. అక్కడ కూడా అడిగితే ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు.
సార్
డాక్టర్లు డాక్టర్స్ పెట్టుకొని మీరు ఇంప్రూవ్మెంట్ ఎట్లాగా? ఏమో గవర్నమెంట్ సర్వీస్ అంటే
వైట్ క్లాత్ స్టాఫ్ మొత్తం సెల్లకు పరిమితం, స్టాఫ్ మొత్తం సెల్లకు పరిమితం అయిపోతున్నారు.
నేను వస్తున్నానని తెలియదు.
వచ్చిన పేషెంట్ పట్టుకోవడం. మన శనివారం 3 పిల్లలు వస్తే డాక్టర్ పట్టుకొని కూడా పరిస్థితి మన సెల్లో పెట్టుకొని ఈరోజు మీరు వస్తుంటే అందరూ యూనిఫామ్ ఉంది, ఎవరు కూడా తెలియదు.
ఆడ బోర్డు కూడా రాయిస్తారు.
అది అందుకే ఫ్రెష్గా ఉంది uniform.
ఈరోజు అంతా ఎవరు అనేది అర్థమవుతుంది. ఇంతకుముందు ఎవరికి తెలియదు.
మేడం అయితే మేము ఈరోజు వస్తాం.
Not coming daily.
రారు సార్, టయానికి రారు.
టయానికి రారు సార్, ఎవరు వచ్చినా కూడా సెల్
కదమ్మా, చేసే డెలివరీస్లో దాంట్లో it reflect. Simply they won't come. వాళ్ళందరికీ మీ మీద కంప్లైంట్ చేస్తే వాళ్ళకి ఏమొస్తుంది చెప్పు? They get something.
ఇవి కూడా మీరు వస్తున్నారు చేశారు సార్.
మీరు వచ్చిన తర్వాత వస్తుంది చూసుకున్నాను సార్, ఒక ఫ్యాన్ కూడా తిరగదు.
కిచెన్ కానీ
ఓకేలేండి, ఇంప్రూవ్ అవుతారు. Again you come visit, you visit your division officer, you come.
I will visit, sir.
ఎన్ని ఉన్నాయి పిహెచ్సి చూసుకొని మీరు విజిట్ చేయండి. ఓకే,
వీళ్ళందరూ కానీ ప్రైవేట్ క్లినిక్ ఉన్నాయి సార్, దాని మీద ఫోకస్ పెడతారు.
వీళ్ళందరూ అక్కడికి వెళ్తున్నారా?
ప్రైవేట్ క్లినిక్ ఉన్నాయి
ఫోన్.
ఎక్కడ ఉంది మీది ప్రైవేట్ క్లినిక్?
ఆ శాతం.
ఎక్కడ? అంటే నువ్వు అక్కడే ఉంటావు కదా. ఏం లేదు. మీరు ఎక్కడ ప్రైవేట్ క్లినిక్? మీ నేటివ్ ఎక్కడ? హస్బెండ్ ఏం చేస్తాడు? బెస్ట్.